ఒక కళాశాలలో గణితం, సైన్స్, ఆర్ట్స్ గ్రూపులలో సీట్ల మధ్య నిష్పత్తి 3:5:6. వాటిలో వరుసగా 15%, 20%, 25% సీట్లను పెంచెను. అయినా ప్రస్తుతం పెంచిన తర్వాత సీట్ల మధ్య నిష్పత్తి ఎంత? ఏమంటున్నాడు ఫ్రెండ్స్? ఇప్పుడు నిష్పత్తి ఎంత ఫ్రెండ్స్? 3 is to next 5 is to next 6 అంట. ఏమంటున్నాడు ఫ్రెండ్స్? గణితం అంట 15% పెరిగిందంట. 100 ప్లస్ 15 ఎంత ఫ్రెండ్స్? 115% కాబట్టి 115%. నెక్స్ట్ ఏమంటున్నాడు ఫ్రెండ్స్? 20% అంట. 100 plus 20 120%. Next 120%. Next ఎంత ఫ్రెండ్స్? 100 ప్లస్ 25 కాబట్టి 125%. సో ఫ్రెండ్స్, ఈ పర్సంటేజ్కి ఈ పర్సంటేజ్కి ఈ పర్సంటేజ్కి క్యాన్సిల్. నెక్స్ట్ ఎంత ఫ్రెండ్స్? 5 2 జర్ 5 3 జర్. నెక్స్ట్ ఎంత ఫ్రెండ్స్? 5 2 జర్ 5 4 జర్. నెక్స్ట్ ఎంత ఫ్రెండ్స్? 5 2 జర్ 5 5 జర్. నెక్స్ట్ ఎంత ఫ్రెండ్స్? 3 1 జర్ 3 8 జర్ 3 2 జర్. అంటే ఇప్పుడు 23 is to next friends 8 5 జర్ 40 is to 25 2 జర్ 50. అంటే ఏంటి ఫ్రెండ్స్? పెంచిన తర్వాత సీట్ల మధ్య నిష్పత్తి ఎంత ఫ్రెండ్స్? 23:40:50.